ఏపీవై స్కీమ్ రోజుకు ఏడు రూపాయలు, నెలకు ఐదు రూపాయలు వేలు పెన్షన్. బంపర్ హిట్ అయిన కేంద్ర ప్రభుత్వ పథకం. చాలామంది కష్టపడి సంపాదించిన డబ్బును పిల్లల కోసం వెచ్చిస్తారు. కానీ వృద్ధాప్యంలో తమ పరిస్థితి గురించి ఆలోచించరు. అరవై ఏళ్ల తర్వాత మీరు మీ పిల్లలపై ఆధారపడాలి. వృద్ధాప్యంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం ఓ పథకాన్ని తీసుకొచ్చింది. అదే ప్రధానమంత్రి అటల్ పెన్షన్ యోజన. పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య ఉన్నవారు మాత్రమే ఈ పథకంలో చేరేందుకు అర్హులు. రోజుకు కేవలం రూపాయలు ఏడు పొదుపు చేయడం ద్వారా నెలకు ఐదు రూపాయలు వేలు పింఛను పొందవచ్చు. పద్దెనిమిది ఏళ్ల వయసులో ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే రోజుకు ఏడు రూపాయలు మాత్రమే చెల్లిస్తారు. అంటే నెలకు రెండు వందల పది రూపాయలు. ప్రీమియం చెల్లింపు అరవై ఏళ్ల వరకు కొనసాగాలి. అయితే వయస్సుతో పాటు ప్రీమియం కొద్దిగా పెరుగుతుంది. మీరు సమీపంలోని బ్యాంకుకు వెళ్లి ప్రధానమంత్రి అటాలా పెన్షన్ యోజనలో చేరవచ్చు. పంతొమ్మిది ఏళ్ల వయసులో ఈ పథకంలో చేరితే నెలకు రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు చెల్లించాలి. ఇరవై ఏళ్లు నెలకు రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు, ఇరవై ఒక్క ఏళ్లు నెలకు రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, ఇరవై రెండు ఏళ్లు నెలకు రెండు వందల తొంభై రెండు రూపాయలు, ఇరవై మూడు ఏళ్లు నెలకు మూడు వందల పద్దెనిమిది రూపాయలు, ఇరవై నాలుగు ఏళ్లకు నెలకు మూడు వందల నలభై ఆరు రూపాయలు, ఇరవై ఐదు సంవత్సరాలకు నెలకు మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు, ఇరవై ఆరు సంవత్సరాలకు నెలకు నాలుగు వందల తొమ్మిది రూపాయలు, ఇరవై ఏడు సంవత్సరాలకు నెలకు నాలుగు వందల నలభై ఆరు రూపాయలు, ఇరవై ఎనిమిది సంవత్సరాలకు నెలకు నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు, ఇరవై తొమ్మిది సంవత్సరాలకు నెలకు ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ముప్పై ఏళ్లు వచ్చిన తర్వాత నెలకు ఐదు వందల డెబ్బై ఏడు, ముప్పై ఒక్క సంవత్సరాలకు నెలకు ఆరు వందల ముప్పై రూపాయలు మరియు ముప్పై రెండు సంవత్సరాలకు నెలకు ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. మీకు నలభై ఏళ్లు ఉంటే నెలకు రూ ఒకటి నాలుగు ఐదు నాలుగు ప్రీమియం చెల్లించాలి. ఫైనాన్షియల్ ప్రాజెక్ట్ అందుబాటులో ఉంది. ప్రస్తుత జీవితం మరియు విశ్రాంతి తర్వాత జీవితం గురించి బాగా ఆలోచిస్తోంది. ఆ సమయంలో ఎవరికీ కైచాచడే ముందే ప్లాన్ చేస్తారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వివిధ పథకాల ద్వారా ప్రోత్సహిస్తున్నారు. పేదవారు సహా తక్కువ వేతనదారులకు సమాజ భద్రతా పథకం అటల్ పింఛనీ పథకం ఏపీవై కేంద్ర ప్రభుత్వం పరిచయం చేసింది. జూన్ ఇరవై నాటికి మొత్తం అరవై ఆరు పాయింట్ రెండు మిలియన్ల మంది ప్రజలు ఈ పథకంలో నమోదు చేసుకున్నారు.
వీటిలో గత ఫైనాన్స్లో పన్నెండు పాయింట్ రెండు మిలియన్ల ఖాతాలు తెరవబడ్డాయి అని పింఛనీ నిధి నియంత్రణ మరియు అధికార పిఎస్ఆర్డీఏ అధ్యక్షుడు దీపక్ మొహంతి చెప్పారు. ఎపివై మహిళలు మరియు యువతలో ప్రజాదరణ పొందుతోంది అని మొహంతి అన్నారు. ఎఫ్వై రెండు నాలుగులో మొత్తం దాఖలాలలో యాభై రెండు ప్రతి శాతం మహిళలు ప్రకటించారు. డెబ్బై శాతం మంది చందాదారులు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయస్సులో ఉన్నారు. మేము రాష్ట్రాల వారు చూస్తే అంక్యాంశాల ప్రకారం ఉత్తరప్రదేశ్లో పది మిలియన్ల మంది ప్రజలు ఎక్కువగా ఉన్నారు. డబ్బులు అందకపోతే వెంటనే ఇలా చేయండి. ఎపివై స్కీమ్ ఈ రోజుకు ఏడు రూపాయలు, నెలకు ఐదు రూపాయలు వేలు పెన్షన్. బంపర్ హిట్ అయిన కేంద్ర ప్రభుత్వ పథకం. సోలార్ పానల్స్ ఇంట్లో ఏడు కిలోవాట్ సోలార్ ప్యానెల్ని అమర్చుకోవడానికి ఎంత ఖర్చవుతుంది? ఇదిగో సమాచారం. బ్యాంక్ లైసెన్స్ రద్దు. చేదువార్త. ఈ బ్యాంకు ఇక ఉండదు. మీకు ఈ బ్యాంకులో ఖాతా ఉంటే చూసుకోండి. Aadhaar PAN card link. Aadhaar మరియు పాన్ కార్డ్ లింకు సంబంధించి ప్రభుత్వం కొత్త ఆర్డర్. దేశవ్యాప ప్రకట. ఎల్ఐసి పాలసీ తీసుకుంటున్నారా? ఈ తప్పులు చేస్తే మీ డబ్బు వృధా అవుతుంది. పథకం పద్దెనిమిది ఏళ్లు పైబడిన వారికి రోజుకు మూడు వందల రూపాయలు. ఇలా పొందండి. బిజినెస్ ఐడియా పెట్టుబడి అవసరం లేదు. చిన్న ఖాళీ స్థలం చాలు. నెలకు లక్ష రూపాయలు మీ సొంతం.